రచించిన రాజ్యాంగ పరిరక్షణ దినోత్సవంగా, గణతంత్ర దినోత్సవంగా నేడు భారతదేశ వ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న మిత్రులందరికీ మన న్యూస్ ఛానల్ ద్వారా శుభాకాంక్షలు తెలుపుతూ, యా 4 పథకాలు 86 లక్షల మందికి లబ్ధి. భారతదేశ చరిత్రలో కని విని ఎరగని విధంగా తల తాకట్టు పెట్టైన పథకాలు అమలు చేస్తామని, అదేవిధంగా రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించే 4 పథకాల అమలుకు సంబంధించి దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన 4 పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు అండ్ ఆల్సో వందేళ్లకు సరిపడా ప్రభుత్వ పథకాలకు సంబంధించి లబ్ధిదారుల ఎంపిక, మొత్తంగా 86 లక్షల మందికి తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి 86 లక్షల మందికి లబ్ధి చేకూర్చాలనే లక్ష్యంతో జనవరి 26 మధ్యాహ్నం 1 గంటకు మండలానికి గ్రామాన్ని ఎంపిక చేసి ఆ గ్రామంలో పూర్తి స్థాయిలో లబ్ధిదారుల పథకాల ప్రక్రియను ప్రారంభించి తద్వారా ఫిబ్రవరి మొదటి వారంలో లక్షల అప్లికేషన్లను వడబోత స్క్రీనింగ్ చేసి నిజమైన అర్హులను గుర్తించి వారి లబ్ధిదారులకు పథకాలు అమలు చేయనున్న కార్యక్రమంలో 4 పథకాలు 86 లక్షల మందికి లబ్ధి, రైతు భరోసాతో 76 లక్షల మందికి ప్రయోజనం, దాదాపుగా 8,600 కోట్ల రూపాయలు దానికి అవుతున్నాయి. ఆత్మ భరోసాతోటి దాదాపుగా 8 లక్షల మందికి, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు 5 లక్షల మందికి, ఇందిరమ్మ ఇండ్లు 4.5 లక్షల మందికి ఎంపిక ప్రక్రియ. సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి, తుమ్మల అండ్ అధికారులు పూర్తి స్థాయిలో. తెలంగాణకు సంబంధించి ఇందిరమ్మ పథకాలు నేటి ఆదివారం నుంచి కార్యరూపం దాల్చనున్నాయి. రిపబ్లిక్ డే సందర్భంగా మెజార్టీ కుటుంబాలకు ప్రయోజనం చేసే విధంగా ఫ్యామిలీలో ఏదో పథకం ఏదో కుటుంబానికి ఏ విధంగానైనా వచ్చే విధంగా రూపకల్పన చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి 86 లక్షల మందికి లబ్ధి చేకూర్చాలి అంటే దాదాపుగా 50,000 కోట్ల రూపాయల ఖర్చు అయితా ఉంది. దానికి తల తాకట్టు పెట్టైన తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి మేము ఇచ్చిన మాటను, వాగ్దానాన్ని నెరవేరుస్తామని ముఖ్యమంత్రితో సహా మంత్రులు చెప్పడం జరుగుతా ఉంది. ఆయనపోతే ఆ మండలానికి గ్రామం ఎంపిక, తొలుత అక్కడ 4 పథకాలు 100% అమలు, అనంతరం మిగతా ఊళ్ళల్లో ఇంప్లిమెంటేషన్. ఇప్పటికే గ్రామ సభల్లో లక్షల దరఖాస్తుల స్వీకరణ, మార్చి చివరి నాటికి లబ్ధిదారుల ఎంపిక పూర్తి. ఒకేసారి ఇన్ని పథకాల అమలు ఇదే మొదటిసారి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తల తాకట్టు పెట్టైన పథకాలు అమలు చేస్తాం మంత్రి పొంగులేటి.
దాదాపుగా రాష్ట్రంలో 70 నుంచి 73% ఆహార భద్రత కల్పించేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్టుగా వివరించారు. వ్యవసాయ యోగ్యమైన భూములు ప్రతి ఒక్కరికి ఈజీఎస్ తో అనుసంధానం చేసి ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చే విధంగా ప్రతి కుటుంబానికి ఏదో స్కీమ్ లో ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా చేస్తా ఉన్నారు. ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు జర్మనీ పర్యటనలో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలంగాణ స్పైనల్ కార్డ్ వెన్నెముకగా తెలంగాణలో IT industrial implementation కార్యక్రమాలు, అదేవిధంగా వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో తెలంగాణ సత్తా చాటం, అదేవిధంగా దేశ విదేశాల్లో తెలంగాణకు సంబంధించిన విద్యార్థులు, ఉద్యోగులకు సంబంధించి సంక్షేమం, వాటితో పాటే తెలంగాణలో పెట్టుబడులు, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో మేటి స్థానంలో నిలిపేందుకు వారు కృషి చేస్తా ఉంటే, మంథని నియోజకవర్గ వ్యాప్తంగా తూర్పు ప్రాంతానికి సంబంధించి దుద్దిల్లా శ్రీనుబాబు, మాదేపూర్ మండలానికి సంబంధించి దుద్దిల్లా శ్రీనుబాబు గారి పర్యటన జరిగింది. దానికి సంబంధించిన ఇష్యూస్ కు సంబంధించి స్పైసెస్ కంపెనీ వారి రాడార్ 41 అనే మిర్చి రకాన్ని పండించిన రైతులు అభినందించిన దుద్దిల్లా శ్రీనుబాబు గారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూడొచ్చు. వీడియో ఏదో ఉన్నట్టుంది. వాయిస్ వేజ్ పత్తి చేన్లలో, పొలం గట్లల్లో జూమ్ చేయండి. దుద్దిల్లా శ్రీనుబాబు యువతకు ఆదర్శం, రైతుకు ప్రోత్సాహం. నిన్న మాదేపూర్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు కోట రాజబాబు, అదేవిధంగా మాదేపూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా విలాస్, మిగతా మండల కాంగ్రెస్ నాయకులందరితో కలిసి ఏదైతే స్పైస్ వేస్ 21 మిర్చి రకాన్ని పండించిన రైతుకు అభినందనలు తెలుపుతున్నటువంటి దుద్దిల్లా శ్రీనుబాబు గారు, దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉందాం. ఇది పత్తి చేనులో, పత్తి కదా, పత్తి మిరప చేనులో పర్యటన చేసి ఆ రైతును రాడా 14 F1 hybrid రకానికి సంబంధించిన కంపెనీకి సంబంధించిన స్పైస్ వేస్ 21 రకాన్ని ఆ పంటను పరిశీలిస్తున్నటువంటి దుద్దిల్లా శ్రీనుబాబు గారు, దానికి సంబంధించిన విజువల్స్ ఇవి. ఇకపోతే ఓకే, పద్మభూషణ్, పద్మ విభూషణ్ తెలంగాణ నుంచి ఇద్దరికి, ఏపీ నుంచి ఐదుగురికి పద్మ అవార్డులు. మందకృష్ణకు పద్మశ్రీ, నటుడు బాలకృష్ణ, నటి శోభనకు పద్మభూషణ్. ఈ ఏడాది మొత్తం 139 అవార్డులు ప్రకటించిన కేంద్రం 7 పద్మభూషణ్, 19 పద్మభూషణ్లు, 113 పద్మశ్రీలు. ఇవి పద్మభూషణు, పద్మ విభూషణు, పద్మశ్రీలు కావు. కమల విభూషణ్లు, కమల భూషణ్లు, కమల భాషన్లు. 139 గాను 139 మంది కళాకారుల రూపంలో కేంద్రం ప్రకటించిన అవార్డులు పూర్తి స్థాయిలో బీజేపీ బి టీంలకు, బీజేపీ అనుబంధ కార్యక్రమాలు నిర్వహించిన వాళ్ళకు, బీజేపీకి ఎన్నికల్లో లబ్ధి చేకూర్చని కోసం సంఘ సంస్కర్తలుగా పనిచేసిన వాళ్ళకి, బీజేపీ మేనియాను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లిన వాటికి పద్మభూషణ్ కు సైతం బీజేపీ రంగు పులుముకున్నదని విమర్శలు వెల్లువెత్తుతా ఉన్నాయి. ఆకపోతే నేను బాలకృష్ణకి ఇవ్వడంలో తప్పు లేదు, నేను బాలకృష్ణ అనట్లేదు, కానీ బాలకృష్ణ కన్నా అత్యంత నటన కనబరిచిన వారు ఉన్నారు. మందకృష్ణకి ఇవ్వడంలో తప్పు పట్టడం లేదు, కానీ మందకృష్ణ మోడీతో సన్నిహితం అయిన తర్వాత ఇవ్వడమే ప్రధాన ఇబ్బందిగా కనిపిస్తా ఉంది. ఆకపోతే ఏంది ప్రపంచ ఆధ్యాత్మిక దేశం భారతదేశం, దేవుడిని కళ్ళ ముందు చూపించే మహత్తర కార్యక్రమం కుంభమేళ. కుంభమేళకు సంబంధించి మహాకుంభమేళ 73 దేశాల దైవతలు ప్రయాగ్రాజ్ లో జరుగుతున్న మహాకుంభమేళ ఫిబ్రవరి 1న 73 దేశాల దౌత్యవేత్తలు హాజరవుతున్నారని కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేసి చుట్టుపక్కల ఆలయాలను సందర్శిస్తారని తెలిపాయి. ఈ మేరకు విదేశాంగ శాఖ మంత్రిత్వ శాఖ ఉత్తరప్రదేశ్ చీఫ్ సెక్రటరీకి లేఖ రాసింది. దౌత్యవేత్తలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. మరోవైపు శనివారం మహాకుంభమేళ సెక్టార్ 2లో షార్ట్ సర్క్యూట్ కారణంగా 2 కార్లు దగ్ధమయ్యాయి. అయితే ఎలాంటి ప్రమాదంలో ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదని అధికారులు వెల్లడించారు. ఏదైతే మహాకుంభమేళ నడుస్తా ఉందో అదే విధంగా మంథని నియోజకవర్గానికి సంబంధించి కాళేశ్వరం అంతర్వాహిని, సరస్వతి అంతర్వాహిని కార్యక్రమాలు కూడా అదే స్థాయిలో చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే దక్షిణ కాశీగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాళేశ్వరంలో త్రివేణి సంగమం ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల చివరికి సరే లేకపోయినప్పటికీ ఆ గతంలో యముడు, శివుడు అందరూ ఇక్కడికి వచ్చి నివసించిర్రు, యజ్ఞాలు యాగాలు చేసిర్రు. కాకులు దూరని కారడివి, చీమలు దూరని సీతడివి అన్న విధంగా కాళేశ్వరం ప్రస్థానం ఉండేది. అటువంటి కాళేశ్వరం త్రివేణి సంగమం తోటి ఆ వెలుగొందింది. ఆ తెలంగాణ రాష్ట్ర కుంభమేళగా సరస్వతి వాహిని చేయాలని చూస్తా ఉన్నారు. ఆగకపోతే India the powerful of T20. ఒకప్పుడు ఇండియా అంటే కొంచెం టెస్ట్ మ్యాచ్లకు ఫేవరెట్ గా ఉండేది. రాహుల్ ద్రావిడ్, వివిఎస్ లక్ష్మణ్, ఇంకెవరు ఉండే సునీల్ గవాస్కర్, వీళ్ళంతా టెస్ట్ ప్లేయర్స్ ఉండే. కాకపోతే మనోళ్ళు హైదరాబాద్ కుర్రాడు Thakur Tilak Varma 55 balls 4 fours 5 sixes 70 not out. మరోసారి తన తారక చూపెట్టాడు. ఖతర్నాక్ షాట్లతో 4 సిక్సర్ల వర్షం కురిపిస్తూ ఇంగ్లాండ్ బౌలర్లను ఉతికేశారు.
మిస్టర్ యువరాజ్ సింగ్ కదా, ఇంగ్లాండ్ బ్రాడే 6 6. వాళ్ళు ఇంగ్లాండ్ అంటేనే అది ఊపు వస్తుందేమో, మనల్ని పాలించారు కదా, వాళ్ళని రాకేస్తామని రాకేసినట్టున్నారు. ఆ రెండో వన్డేలో కూడా ఇండియా విజయ పరంపర మోగింది. ఒంటి చేత్తో గెలిపించిన తెలుగు కుర్రాడు ఆ చెన్నైలో జరుగుతున్న దానికి ఓకే ఏమో అన్నాడు బండి సంజయ్. బండి సంజయ్ అరే అవునా బండి సంజయ్, మిస్టర్ సంజయ్ బండి. ఏంది ఇందిరమ్మ పేరు పెడితే ఒక ఇల్లు ఇవ్వవు, ఆ కేంద్రం మంజూరు చేస్తే ఆ పేరు ఎట్లా పెడతారు? కొత్త రేషన్ కార్డులపై ప్రధాని ఫోటో ఉండాల్సిందే, లేకుంటే రాష్ట్రానికి ఉచిత బియ్యం బంద్. కేంద్రం శాఖ సహాయ మంత్రి బండి సంజయ్. బీజేపీలో చేరిన కరీంనగర్ మేయర్ సునీల్ రావు, ఇద్దరు కార్పొరేట్లు. అదే బండి సంజయ్ పంచాయతీ ఇట్లుండేది. మోడీ బొమ్మ పెట్టాలన్నారు అంటే పాపం, అంటే బీజేపీలో మళ్ళీ వేరే తప్పు పట్టుకురాదు. అంటే జనరల్ గా బండి సంజయ్ దృష్టిలో మరి మోడీ చచ్చిపోయినట్టే జనరల్ గా ఏంటంటే చచ్చిపోయిన వాళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు, మన్మోహన్ సింగ్ చనిపోయాడు ఏదో పెడదామని, రాజీవ్ గాంధీ చనిపోయాడు ఏదో పెడదామని, అటల్ బిహారీ వాజ్పేయి చనిపోయాడు అటల్ బిహారీ వాజ్పేయి టండేల్ అని పెట్టారు బీజేపీలు కూడా. సంజయ్ సాబ్ కొంచెం చంపేసినట్టయితే మోడీ సరే ఓకే. అంటే వాస్తవంగా చనిపోయిన వాళ్ళ స్మారకార్థం ఆ జయశంకర్ సాబ్ చనిపోయాడు, వాళ్ళకు కొండ లక్ష్మణ్ బాబు చనిపోయాడు, వాళ్ళ స్మారకార్థం పెడతారు. మోడీ బతుకున్నాయనే చంపేసింది. అయ్యో పాపం, మళ్ళీ చంపింది ఎవరో కాదు బండి సంజయ్.
ఇంటిస్తారా?
రామా అంటే చచ్చిపోతారా, ఇంటిస్తారా, చంపేస్తారా, ఏంది ఇదంతా? అది మోడీ బతకాలనే బాబు. అయ్యా దీనికి కౌంటర్ గా పిసిసి చీఫ్ ఇదో పంచాయతీ. ఇందిరమ్మ త్యాగం ముందు మీరంతా బండి సంజయ్ వ్యాఖ్యలు దిగజారుడు తనానికి నిదర్శనం. ఆయన క్షమాపణలు చెప్పాల్సిందే. వచ్చే ఎన్నికల నాటికి బీఆర్ఎస్ నాలుగు ముక్కలు, రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం నుంచి గులాబీ పార్టీ కనుమరుగు కాక తప్పదు. పిసిసి చీఫ్ మహేష్ గౌడ్. అంటే పాపం పిసిసి చీఫ్ గారికి తెలియనట్టున్నది మహేష్ గారికి. చచ్చిపోయిన వాళ్ళ పేరు పెడతారా, మోడీ బతుకున్నాడంటే వచ్చే పంచాయతీ. మాజీ ప్రధాని ఇందిరమ్మ త్యాగం ముందు ప్రధాని మోడీ బండి సంజయ్ విలువ ఎంత అని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ప్రశ్నించారు. గాంధీ భవన్ లో శనివారం మీడియాతో మాట్లాడిన ఆయన బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే క్షమాపణలు చెప్పాలని, లేకుంటే తగిన గుణపాఠం తప్పదని హెచ్చరించారు. హెచ్చరించుకోరు ఒక్కొక్కరు. ఇది మనం రోజొక్క సరదా చదువుకోవాలి. కాళేశ్వరమా కాళేశ్వరమా మా పాలిటి శనేశ్వరమా, 1,00,000 కోట్ల సంపద గంగల కలిసిన గోదారమ్మ. 100 ఏళ్ళు ఉండాల్సిన బ్యారేజీ 7 ఏళ్ళకే డ్యామేజా? ప్రాజెక్టు పనుల ప్రారంభానికి ముందు అన్ని అంశాలు చూసుకోవాలి కదా. అన్నింటినీ డబ్బుతోనే ఎలా ముడి పెడతారు? అన్నారం బ్యారేజ్ నిర్మాణ సంస్థ ఆఫ్కాన్స్ ప్రతినిధులపై పీసీ ఘోష్ కమిషన్ ప్రశ్నల వర్షం.
కిడ్నీ రాకేష్, ఒక్కో కిడ్నీకి 60 లక్షలు. అబ్బర బిడ్డ. అలకనంద ఆసుపత్రిలో ఏడాదిన్నరలోనే 20 వరకు మార్పిడి. వైజాగ్ చెందిన పవన్, లక్ష్మణ్ ప్రధాన సూత్రధారులు. అలకనందన, జనని, అరుణ ఆసుపత్రిల ఎండీలు అరెస్టు. మొత్తంగా 9 మంది అరెస్టు. పరారీలో మరో 6గురు. రాచకొండ సిపి సుధీర్ బాబు వెల్లడి. డోనర్కి అందేది 5 లక్షలకే. 5 లక్షలకు నీ కిడ్నీ కొట్టేస్తారు. అమ్ముకుంటారు, పేదోని చూస్తారు, ఏం లేకపోతే కిడ్నీ ఈర బాబు ఒక్క కిడ్నీతో బతకచ్చు అంటారు. 5 లక్షలు వాని దగ్గర కొని 60 లక్షలకు అమ్ముకున్నారట. రాజ్యమా అంతా ఇదంతా ఘోరమే. ఏం నడుతుంది ఇంకా? సత్ఫలితాలు ఇస్తున్న టోల్ ఫ్రీ నెంబర్. మంత్రి సీతక్క ఆదేశాలతో ప్రారంభమైన mission Bhagiratha toll free number @280 calls. At the rate of అనేది మన డేలా, మన ఛానలే పడతాయి ఎక్కువ. కాపీ పేస్ట్ చేసినట్టున్నారు వాళ్ళు కూడా మనల్ని. 187 ఫిర్యాదులు పరిష్కరించిన అధికారులు 48 గంటల్లోనే హెడ్ ఆఫీస్కు ఫీడ్బ్యాక్. ఫిర్యాదుదారుడికి ఫోన్ చేసి పరిష్కారంపై ఆరా. Good move. కాకా లేచిండు లేచిండు నిద్ర లేచిండు మా కాక లేచిండు, ఫామ్ హౌస్ పండడు లేచినట్టున్నాడుగా.
నిన్న నిన్న బయటకు వచ్చింది అలా వచ్చితే అంటే.
చచ్చిపోతే వచ్చిండా? నేను దాని జనాల కోసం ఇట్లా వచ్చింది అనుకున్నా. వచ్చినావా అని. రాజ్యాంగ ఫలాలు ప్రతి గడపకు చేరాలి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. త్యాగాలతో సాధించుకున్న స్వేచ్ఛ స్వాతంత్ర ఫలాలు దేశంలోని ప్రతి గడపకు చేరాలని మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆకాంక్షించారు. స్వాతంత్ర ఫలాలు ప్రజలకు చేరువైతేనే రాజ్యాంగ నిర్మాతల ఆశయాలు నెరవేరుతాయన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రజలకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. 76 ఏళ్లైందని తెలిపారు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి ఆదర్శవంతమైన రాజ్యాంగాన్ని అందించిన రాజ్యాంగ నిర్మాత కేసీఆర్, రాజ్యాంగ నిర్మాతలు కేసీఆర్ ధన్యవాదాలు చెప్పారు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, లౌకికవాద మౌలిక విలువలను అనుసరిస్తూ స్ఫూర్తిని కొనసాగించేందుకు అందరూ ప్రతినబూనాలని ఆయన పిలుపునిచ్చారు. కాక స్వాతంత్రం ఏడొచ్చినట్టు కాక నువ్వు దళితుడు ముఖ్యమంత్రి వంటివి, లేకపోతే బెడ తీసుకుంటాడు. దళితునికి ఉప ముఖ్యమంత్రి రా పాపం ఆయన తాటికొండ రాజాయన ఆయన పంచ కట్టిండని కథం పదవి కూడా వ్యక్తి పంచ కట్టిండు ఆయన. ఎవడన్నా పంచ కట్టకపోతే కూడా వ్యక్తి కానీ పంచ కట్టిందని పదవి కూడా వ్యక్తులు దళితుని మోసం చేసి పోని చేతే చేతే కొన్ని అధికారం రాకుంటే రాకుంటే ఏదో డబుల్ బెడ్రూమ్ అన్నాడు, 3 ఎకరాలు అన్నాడు. ఆయన మేము బతకనన్నా బతక ఏంది గౌసా అన్నాడు. 3 ఎకరాల భూమి అంటివి 30 మందికి 35 మందికి అయితే అసలు ఎవడా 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 ఆడు చెప్పింది ఎవడు? 3 ఎకరాల భూమి ఇస్తారా ఎవడన్నా? భూమినా ఏదా ఎవడా ఎక్కడ అంటాడు? మార్పు చేస్తారా తమాషాలా ఎవడా అధ్యక్ష ఇట్లా అధ్యక్ష ఎవడన్నా 3 ఎకరాల భూమి ఇస్తారా? అధ్యక్ష ఉంటే ఇస్తారు కానీ లేకుండా ఇస్తారా?
పోతే పోని గంగా గోదావరి 3 ఎకరాలు పోతే పోని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రతి ఒక్కడికి ఇల్లు. ఎవడాడు ఎవడో ఎవడు మాట్లాడింది ఏంటిది ఇల్లు ఉత్తాయి అయితే దాంట్లో అది గంగా కలిసే 10 లక్షలు ఇస్తాం, దళితులందరినీ లక్షలు చాలు చేస్తామండి. హుజురాబాద్ ఉప ఎన్నిక ఆయన పాప ఈటల రాజేందర్ పుణ్యం, ఆయన ఈటల రాజేందర్ గంగలు కలిపేందుకు ఆడ 2000 మందికో 3000 మందికో ఇచ్చారు కదా. ఏడనే ఆయన దళిత బిడ్డకు చేసింది స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, పెద్ద పెద్ద పదాలు కాక 13 నెలల నుంచి ప్రజలు నీకు ఓట్లేస్తే పందికొక్కు లెక్క అన్నావంటారు, బయటికే రాకపోతే ఇవాళ ఎవరు అక్కో చెల్లో చచ్చిపోతే వచ్చినట్టు అట్లున్నది కదా. ఎందుకు పట్టు చాలా రాజ్యాంగం వచ్చింది ఎక్కువ ఆయన అనడం ఎందుకని. ఆ మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరొక ఛానల్ 6304737501 ని సేవ్ చేసుకోండి. Thank you, thank you, thank you. మరొక మారు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.